హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి అటుకుల మిక్చర్ని చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఈ అటుకులను ఈ విధంగా పోపు వేసుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి, మనకి అస్సలు పాడవవు. ఇలా చేసుకొని పెట్టుకున్నామంటే మనం టీ టైంలో, ఈవినింగ్ టైం హ్యాపీగా ఇలా కొన్ని వేసుకొని తినేసేయచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీగా ఉంటాయి కాబట్టి మనం ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఇప్పుడు. దీనికోసం ఇక్కడ నేను ఒక వన్ కేజీ వరకు పేపర్ అటుకులు ఉంటాయి కదా, వాటిని తీసుకున్నాను. మనం పేపర్ అటుకులను తీసుకొని ఈ విధంగా కొంచెం జల్లీలో వేసి జల్లించుకోవాలి. కొంచెం డస్ట్ లాగా చిన్న చిన్నగా నూకలాగా వస్తుంది మనకి, దానికోసం ఇలా జల్లించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది మనకి. ఇలా మంచిగా జల్లించుకొని వీటిని ఒక వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఆ తర్వాత మిగిలినన్నింటినీ ఈ విధంగా చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ వరకు చేస్తున్నాను. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో చేసుకోవచ్చు. నేనైతే వన్ కేజీ వరకు తీసుకొని చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా జల్లించుకొని మనం ఇలా పక్కన పెట్టుకోవాలి అటుకులన్నింటినీ. చూసారు కదా ఎంత మనం వేస్టేజ్ వచ్చిందో. ఇలా తప్పకుండా జల్లించుకోవాలి మనం. ఇందులో ఉన్నట్లయితే మనకి మొత్తం అంతా డస్ట్ లాగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇలాంటి ఒక ముకుడిని పెట్టుకొని మనం ఇది వేడైన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా అటుకులను వేసుకొని ఒక్కసారి కొంచెం వేడి చేసుకోవాలి. మనకి మెత్తగా ఉంటాయి ఈ పేపర్ అటుకులు కాబట్టి కొంచెం మనం పెట్టుకున్న ఈ ప్యాన్ అనేది ఎక్కువ హీట్ అయ్యే వరకు ఉంచుకొని ఆ తర్వాత ఇలా కొద్దిగా అటుకులను వేసుకొని కొంచెం వేడయ్యేలా చూసుకోవాలి. బాగా వేయించకూడదు, జస్ట్ వేడైతే సరిపోతుంది. ఈ అటుకులు మనకి ఇలా క్రంచీ క్రంచీ లాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. బాగా కూడా వేయించాల్సిన అవసరం ఉండదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మళ్ళీ మిగిలినవన్నింటినీ ఇదే విధంగా చేసుకోవాలి అటుకులన్నింటినీ. ఇలా మనకి మళ్ళీ కొంచెం ప్యాన్ అనేది వేడిగా అవ్వాలి. వేడైన తర్వాతే మళ్ళీ వేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న అటుకులన్నింటినీ వేసుకోవాలి. మనం స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హీట్ ఎక్కువగా అవ్వాలి ప్యాను. ఆ తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకి తొందరగా వేగిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్ను అందులో ఒక కప్పు వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. ఈ పల్లీలని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పదిహేను ఇరవై వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగాలి. కొంచెం ఇది కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకుంటున్నాను. ఈ ధనియాలను వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేసుకొని వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ పల్లీలు, పచ్చిమిర్చి, ఈ జీలకర్ర ఇవన్నీ పోపులో వేసాం కదా, ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక గుప్పెడు కరివేపాకుని కడిగి ఆరబెట్టుకోవాలి. తడిగా ఉన్నప్పుడు మాత్రం వేయకూడదు. కడిగి ఆరబెట్టిన తర్వాత తడంతా పోయిన తర్వాతే వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని కూడా అంత బాగా వేయించుకోవాలి. ఈ కరివేపాకు చిటపటలాడుతుంది కదా, కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి ఇది వేసినప్పుడు మాత్రం మనం. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు ఎండుమిర్చిని ఈ విధంగా చిన్నగా చుంచుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పుట్నాలను కూడా వేసుకోవాలి. ఈ పుట్నాలు బాగా వేగాల్సిన అవసరం ఉండదు, జస్ట్ ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా వెల్లుల్లి వేస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ వరకు స్పూన్ వరకు వేసాను సాల్ట్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోకి చిటికెడంటే చిటికెడే అండి షుగర్ని వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇందులో ఇలా కొంచెం చక్కెర వేస్తే మనకి అటుకులు అనేది టేస్ట్ చాలా బాగుంటాయి. పోపు అనేది ఈ విధంగా వేసినప్పుడు కొంచెం వేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దానిని చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ అటుకులు ఉన్నాయి కదా వేయించుకున్నవి, వాటిలోకి ఈ పోపు అంతా వేసుకోవాలి. ఇలా పోపు అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి ఇందులో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఈ విధంగా వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఈ విధంగా అంతా కలుపుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి వీటన్నింటిని. ఇలా మనకి స్పూన్తో అంతా పర్ఫెక్ట్గా కలవదు కాబట్టి మనం చేయితోటే ఇలా కొంచెం మెల్లమెల్లగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. బాగా గట్టిగా కూడా రబ్ చేయకూడదు. మొత్తం ఇందులో కరివేపాకైనా అటుకులైనా క్రంచీగా ఉన్నాయి కాబట్టి పౌడర్ లాగా అయిపోతాయి. కాబట్టి కొంచెం ఇలా మెల్లిగా రబ్ చేస్తూ ఈ విధంగా అనుకుంటే మనకి ఈజీగా కలిసిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఏమైనా తక్కువగా అనిపించినట్లయితే ఇప్పుడే వేడి మీద కొంచెం వేసుకొని కలిపితే మనకి కరిగిపోతుంది. ఈ విధంగా కలుపుకొని మనం పెట్టుకున్నామంటే మనకి అటుకుల మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో కావాలంటే కొంచెం మిక్చర్ అయినా కలుపుకోవచ్చు.
ఇంకా మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేదా ఆప్షన్ అది మన ఇష్టం అది. చూసారు కదా, ఇంతే అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు ఈ అటుకుల మిక్చర్ అనేది. నేనైతే ఈ విధంగా చేసి చూపించాను. చూసారు కదా, ఈ అటుకుల మిక్చర్ని మనం ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కొన్ని వేసుకొని తిన్నామంటే కడుపు కూడా ఫుల్గా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా ఈ అటుకుల మిక్చర్ని ఏ విధంగా చేసామో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ అటుకుల మిక్చర్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.